కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వ కార్మిక, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా చేపట్టిన సమ్మె ప్రశాంతంగా కొనసాగుతుంది. వామపక్షాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అమలాపురంలో నిరసన ర్యాలీలు చేపట్టారు. పాత కార్మిక చట్టాల ప్రకారం అమల్లో ఉన్న ఎనిమిది గంటల పని విధానాన్ని యథావిధిగా కొనసాగించాలని మాజీ ఎమ్మెల్సీ ఈళ్ల వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. కార్మిక చట్టాలను పునరుద్ధరించడంతో పాటు కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనంగా ముప్పై వేలు ఇవ్వాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కారం వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. అసంఘటిత రంగ కార్మికుల కోసం సమగ్ర చట్టం తేవాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు.
కె సత్యబాబు, ఏఐటియుసి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు. ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సార్వత్రిక సమ్మె కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన కార్మిక చట్టాల విధానానికి వ్యతిరేకంగా సాగుతుంది. దాంతో భాగంగా రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమని మరొకసారి ఈ పోరాటం జరుగుతా ఉంది. ఈ పోరాటంలో ప్రధాన భాగస్వామ్య పక్షాలైనటువంటి కార్మికులు, రైతు సంఘాల నాయకులుగా ఇక్కడ డేగా ప్రభాకర్, ఏపీ రైతు సంఘం రాష్ట్ర కార్య కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే మిత్రులు కామ్రేడ్ ఐవి గారు అని పిలుచుకునే ఐ వెంకటేశ్వరరావు గారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు. కారం వెంకటేశ్వరరావు గారిని ఈ కార్యక్రమాన్ని నేను కోఆర్డినేట్ చేస్తా ఉన్నాం. సిఐటియు నుంచి వెంకటేశ్వరరావు గారు వ్యవసాయ కార్మిక సంఘం పక్షాన వచ్చారు. మేము కోఆర్డినేట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఇవాళ దేశవ్యాప్తంగా మోడీ, అమిత్ షా అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక వాళ్ళు చట్టాలని కోడ్లుగా మార్చేదానికి వ్యతిరేకంగా సార్వత్రిక సమ్మె జరుగుతా ఉంది. అందులో రైతు సంఘాలు కూడా పాలు పంచుకుంటా ఉన్నాయి. ఎందుకంటే గతంలో రైతులకు సంబంధించి మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి ఈ దేశంలో ఉన్న రైతులందరూ కూడా కార్పొరేట్ కంపెనీల ముందు మోకరిల్లేటట్టు చేస్తే వాళ్ళు ఢిల్లీ అవుట్కట్స్ లో దగ్గర దగ్గరగా పదమూడు నెలల పాటు బ్రహ్మాండమైన ఉద్యమాన్ని నడిపారు. ఏడు వందల యాభై మంది చనిపోయారు. దానికి ఈ దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా సంఘీభావం తెలియజేసింది. మొండి మోడీని కూడా వెనక్కి కొట్టిన చరిత్రాత్మకమైన పోరాటం అది. అలాగే ఇవాళ కార్మికులు వాళ్ళ ఇరవై ఆరు ఇరవై ఏడు చట్టాలని తీసి నాలుగు కోట్లుగా మారుస్తా ఉంటే వాళ్ళకి అన్యాయం జరుగుతా ఉందని ఆందోళన చెందుతా ఉన్నారు. వాళ్ళకి సంఘీభావంగా ఇవాళ దేశవ్యాప్తంగా రైతు సంఘాలన్నీ కూడా ఐదు వందల ఇరవై రైతు సంఘాలు దేశవ్యాప్తంగా కార్మిక వర్గానికి సంఘీభావంగా ఈ సార్వత్రిక సమ్మెలో పాల్పంచుకుంటా ఉన్నాయి. దాంతో పాటు దేశంలో వ్యవసాయ రంగాన్ని రక్షించమని చెప్పేసి, రైతుకు గిట్టుబాటు ధర కావాలని చెప్పేసి ఈ సార్వత్రిక సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే సన్న చిన్నకారు రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి సంబంధించి కూడు పెడుతున్న కూడు పెడుతున్న విబిజీ రామ్జీ చట్టం వాళ్ళు కొత్తగా తీసుకొచ్చి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేశారు. ఈ చట్టం కమ్యూనిస్టుల పోరాట ఫలితంగా వచ్చిన చట్టం అది. దాన్ని అమలు చేయాలని, విబిజీ రామ్జీ చట్టాన్ని క్లోజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.